ఉల్లిగడ్డ వేసాం కదా, ఉల్లిగడ్డ కాస్త చాలాసేపు వేగాలి. కారం ముక్క చాలా పట్టింది.
ఏంటిది?
ఇప్పుడు కొద్దిగా వాటర్. కూర చాలా వరకు ఉడికేసింది, దగ్గరికి వచ్చింది. కాస్త సరిపడా ఉప్పు వేస్తున్నాను. స్టార్టింగ్లో వేస్తే ముక్కకు బట్టి ఉప్పు ఇసమవుతుంది. సో ఫైనల్గా ఫస్ట్ మా సాయి గానికి కూర పెడుతుంది. మా సాయి గారు ఆగట్లేడు, కూర కూర అంటుంది. చూడండి చికెన్ ఎలా ఉందో. హలో అండి, హాయ్. ఈరోజు చూడండి chicken curry వండుతున్నాము, అలాగే బగారా రైస్, కేజీ చికెను. ఈరోజు బయటనే కట్టెల పొయ్యి మీద వండుతున్నామండి. లాంగ్ వీడియో చేద్దామని చూడండి. ఓకే, గిన్నె వేడైంది, ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే చికెన్లోనే చాలా ఆయిల్ వస్తుంది కాబట్టి అంత కూర అంతా నూనె నూనె అవుతుంది. సో అలా కాకుండా ఉండాలంటే కాస్త తక్కువ పోయాలి. మటన్లకు చేపలకు ఎక్కువ పోసుకున్నా పర్వాలేదు, కానీ చికెన్లో మాత్రం తక్కువ వేసుకోవాలి ఆయిల్. అమ్మాచి గుడ్డ ఎందుకమ్మా? ఫస్ట్ టైం కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి.
ఇదట్టమ్మా, ఈ మమ్మీకి ఇదట్టు
మా పిల్లలు దీని మీద ఇంతసేపు స్నానాలు, కట్టెల పొయ్యి మీద స్నానాలు చేసినాం అందరం.
అన్ని కలుపుతుంది.
ఇడబెట్టు స్నానాలు చేసినాం. అదే ఇక బొగ్గులు ఉన్నాయి ఇందులో, అందుకనే చికెన్ కూడా వండుతున్నా దీని మీదనే. హీట్ అయింది, వేడైంది. కాస్త పోపు గింజలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను పోపు గింజలు. ఇదిగోండి మసాలాకు సంబంధించినవి, ఇవి తాలింపులోనే వేస్తున్నాను. గసగసాలు, యాలక్కాయలు, సాజీరా, పువ్వు, చెక్క అన్నీ ఇందులోనే వేస్తున్నాను. వేడైనాయి. ఇప్పుడు
ఇంతకుముందు అనుకున్నా.
ఆనియన్ ఆనియన్ ఇలా మెత్తగా కట్ చేసి పెట్టుకున్నాను. మెత్తగా సన్నగా చేస్తేనే కూర అనేది గుజ్జు గుజ్జుగా ఉంటుంది.
ఉల్లిగడ్డ వేసాం కదా, ఉల్లిగడ్డ కాస్త చాలాసేపు వేగాలి. కొద్దిగా కరివేపాకు. ఇదిగోండి మేము అన్నీ ఇందులో పెట్టుకున్నాము. బయట వండుతున్నాం కాబట్టి అన్నీ ఇందులో తీసుకొని బయటకు వచ్చాము. పోపు గింజలు, కరివేపాకు, అలాగే ఇవి మసాలాకు సంబంధించినవి, సన్నుప్పు, కల్లుప్పు, పసుపు, కారం. ఓకే, ఇది కాసేపు వేగనిద్దాం, పచ్చివాసన అంతా పోయేదాకా. ఇందులో కొద్దిగా ఉప్పు వేద్దాం, ఎందుకంటే తీయగా ఉండకుండా ఉంటుంది. ఏ కూరలోనైనా తాలింపు వేసాక ఉప్పు, ఉల్లిగడ్డలతో పాటు కాస్త ఉప్పు వేస్తే పచ్చివాసన అనేది ఉండదు, తీయగా ఉండదు. కాసేపు ఉడకబెడదాం. ఇదిగోండి ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయి అక్కడ. నేను కాస్త అల్లం, కేజీ చికెన్ చేయబట్టి కాస్త అల్లం ఎక్కువనే పడుతుంది. అలాగే ఇంత పసుపు రెండు కలిపి వేస్తాను. ఉండు ఉంచు ఉంచు. ఉల్లిగడ్డలు మగ్గినాయి. ఇప్పుడు కలుపుకున్న అందులో వేస్తా. ఇలా చికెన్ వండేటప్పుడు ఇలా పెద్ద కళాయిలో పెట్టుకుంటేనే కూర మంచిగా ఉడుకుతుంది, తిప్పడానికి కూడా అనుగువ ఉంటుంది. కొద్దిగా కలబెడతాను. ఓకే, ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. వాటర్ ఇంకిపోయేదాకా చికెన్ అలానే ఉడకబెట్టాలి. ఓన్లీ పసుపు అల్లం మాత్రమే కలిపాను. ఉడకబెడదాం. మనం మంచి గిన్నె సెట్ చేసి అయినాక నాన్న. ఓకే, ఇదిగోండి ఒక్క ఐదే నిమిషాలు అయింది వేసి, ఐదు నిమిషాలు కూడా కాలేదు. కింద మంటకి హీట్కి చూడండి నీరు వాటర్ అంతా వస్తుంది, చికెన్ది వాటర్ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఇలానే ఉడకబెట్టుకోవాలి. ఐదు నిమిషాలకే చూడండి కాసేపు ఉడకబెట్టుకుందాం, వాటర్ ఇంకిపోయేదాకా ఉడకబెట్టుకుందాం. ఓకే అండి, చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు కారం వేస్తున్నాను.
చేయి.
చికెన్ చేయబట్టి ఉల్లిగడ్డలు వేసుకున్నాను కాబట్టి కాస్త తీయ ఉంటుంది, అందుకే కొద్దిగా కారం ఎక్కువ వేస్తున్నాను. మేము ఎక్కువనే తింటాం కాస్త. ఇదిగోండి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఆహా, చికెన్ స్మెల్ సూపర్గా వస్తుంది. ఎక్కువగా కలబెట్టద్దు, ఎక్కువ కలిపితే ముక్కలంతా తునిగిపోతుంది. చాలా తక్కువ సార్లు కలబెట్టాలి. ఒక రెండు నిమిషాలు కారం ఉడకబెట్టుకుంటా, కారం వాసన లేకుండా కొంచెం కారం ఘాటు వాసన పోతుంది. ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టు. ఓకే, చూద్దాం మూత తీసి. చూడండి కారం ముక్క చాలా పట్టింది. ఇప్పుడు కొద్దిగా వాటర్. ఓకే, వాటర్ చాలు. ఆల్రెడీ కూర మొత్తం సగానికి ఎక్కువనే ఉడికింది. ఈ కొద్దిగా వాటర్ చాలు. ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకున్నాక ఉప్పు మసాలా వేసి కొత్తిమీర వేసి దించుదాం. ఎసరు పోసాం చేయబట్టి ఎసరు పోసాం చేయబట్టి కొద్దిగా కొద్దిగా కొత్తిమీర, ఎందుకంటే వాటరు నీళ్ళు నీళ్ళు ఉండకుండా కొత్తిమీర ముక్కకు పట్టేస్తుంది.
మమ్మీ
హలో ఫ్రెండ్స్, బాగురాను?
హలో ఫ్రెండ్స్, బాగుండ్రా?
అందరు బాగురా?
అందరు బాగుండ్రా?
మేమైతే చాలా బాగున్నాం.
మేమైతే చాలా బాగున్నాం.
మా వీడియోస్ చూడండి,
మా మీ వస్తు చూడండి, లైట్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి. ఇప్పుడు మా సాయితి ఒక పాట పాడుతుందంట ఫ్రెండ్స్. పాడమ్మా సాయి.
కమ్మ వియ్యాల కోన జంపాల, అమ్మ బొల్లోని కోన జంపాల.
బాయ్ చెప్పిగా.
Bye hi friends.
ఒక జర చూసామా? ఇదిగోండి కూర చాలా వరకు ఉడికేసింది, దగ్గరికి వచ్చింది. కాస్త సరిపడా ఉప్పు వేస్తున్నాను. స్టార్టింగ్లో వేస్తే ముక్కకు బట్టి ఉప్పు ఇసమవుతుంది. సో ఫైనల్గా దించే ముందు వేస్తున్నాను. అలాగే ఇంత కొత్తిమీర కూడా వేస్తున్నాను.
మమ్మీ నాకు ఊరంటే ఇష్టం. చికెన్ చికెన్ తోటకతాను.
పాట పాడతావా ఇంకొక పాట సాయి?
తాత
కొద్దిగా ఎసరు ఉంచాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి నలుగురు ఉన్న కాడ ఎసరు ఉంటేనే కూర సరిపోతుంది. ఒకరిద్దరైతే దగ్గరికి ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే పిల్లలు ముక్కలు తక్కువ ఎసరు ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం ఎసరు ఉంచాను. మీకు కావాలనుకుంటే కాస్త దగ్గరగానే ఉడకబెట్టుకోవచ్చు. ఫైనల్గా ఒక మసాలా వేసేస్తే అయిపోతుంది. మసాలా వేసేసాను. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని దించేసుకోవడమే.
వాళ్ళ కాదు.
ఫస్ట్ మా సాయి గానికి కూర పెడుతుంది. మా సాయి కూడా ఆగట్లేడు, కూర కూర అంటుంది.
నాకు వద్దు.
చూడండి చికెన్ ఎలా ఉందో.
కూర నాకు వద్దు. నాకు వద్దు కూర.
సాయి హాయ్ చెప్పు. హాయ్ హెగ్గు, ఎలా ఉంది చికెన్? టేస్ట్ చేయండి. సాయి చికెన్ ఎలా ఉంది?
నిమ్మకాయ పెట్టుకొని తినరు. నిమ్మలా తినరు.
ఓకేనా ఎగ్గు?
తినే తిండి కూడా లొల్లి పెట్టుకోకూడదు. కదే గోలా బాబా బాబా.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.